సులేమాన్ అలైహిస్సలాంకి ఇచ్చినటువంటి రాజ్యాధికారము అంతకు ముందు ఎవ్వరికీ ఇవ్వలేదు. మళ్ళీ ప్రళయం వరకు ఎవ్వరికి అలాంటి రాజ్యాధికారం రాదు. అలాంటి సులేమాన్ అలైహిస్సలాం ఆయన యొక్క రాజ్యంలో ఉండి తన సింహాసనం మీద కూర్చొని, ఈయన ఎక్కడున్నారు? పాలస్తీనాలో ఉన్నారు. 1500 మైళ్ళ దూరంలో సబారాణి యొక్క సింహాసనం ఉంది. ఒక కనురెప్ప ఇలా కొట్టి తెరిచేంత సమయంలో 1500 మైళ్ళు దూరం వెళ్ళడము, మళ్ళీ సింహాసనాన్ని తీసుకుని రావడము, అలాంటి వారు ఉన్నారు ఆయన యొక్క రాజ్యంలో. అప్పుడు కూడా సులేమాన్ అలైహిస్సలాం ఏం తెలియజేశారు? ఎప్పుడైతే ఇలాంటి మేళ్ళన్నీ వచ్చాయో, హాజా మిన్ ఫజ్లి రబ్బీ, ఇది నా ప్రభు యొక్క అనుగ్రహము. ఆయన ఎవరికైతే అనుగ్రహాలు ప్రసాదిస్తాడో ఊరికే ప్రసాదించడు. ఆయన ఏం చేస్తాడు? పరీక్షిస్తూ ఉంటాడు. సుబ్హానల్లాహ్. కాబట్టి ఎప్పుడు మనకు ధనం వచ్చినా, ఐశ్వర్యం పెరిగినా మనం ఏం చేయాలి? దానిని అల్లాహ్ వైపునకు ఆపాదించాలి.